ఈరోజు తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని ఇందిరానగర్ సర్కిల్ దగ్గర తెల్లాపూర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఘనంగా పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యంగా నిన్న జరిగిన అసెంబ్లీలో మరి దేశంలో ఎక్కడా చేయని సాహసోపేతమైన నిర్ణయం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు మరి తెలంగాణ రాష్ట్రంలో కొన్ని వేల మంది వార్డు వైజ్ వాలంటీర్లను పెట్టి ఇవాళ ఒక క్రమశిక్షణ పరంగా ఒక విద్యా వాలంటీర్లను పెట్టి మరి సమాచారం తీసుకొని ఈరోజు 42% బీసీ రిజర్వేషన్ చేయడం జరిగింది. మరి ఇందులో అనేక ఒత్తిళ్లు ముఖ్యమంత్రి గారికి, అనేక పార్టీలతో అనేక ఒత్తిళ్ల మధ్యలో ఇలా ఇంత పెద్ద నిర్ణయం చేయడం చాలా గొప్ప విషయం. మరి అంతేకాకుండా ఈరోజు ఎస్సీ వర్గీకరణ, మరి ఎస్సీ అంటేనే ఎస్సీ వర్గీకరణలో తలదూర్చమంటేనే ఇది పెద్ద భయంకరమైన పరిస్థితి. అట్లాంటి ఈ విషయాన్ని మరి కూలంకుషంగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి దానికి ఒక కమిటీ దామోదర్ రాజనరసింహ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీని వేసి ఢిల్లీకి 10 సార్లు పోయొచ్చి మరి ఇక్కడ రాష్ట్రంలో ఉన్న అన్ని దళిత వర్గాలను ఒక వేదికపైకి తీసుకొచ్చి ఎస్సీ వర్గీకరణను కూడా చేయడం జరిగింది. ఇలా అనేక కార్యక్రమాలు ఇవాళ యువత మరి ఉద్యోగాలు లేక రోడ్లపైన తిరిగే పరిస్థితి, మరి యువతకు కనీస వారికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఇవాళ 4 లక్షల రూపాయలు ఉపాధి మరి ఇచ్చే విధంగా యువతకు మరి లోన్లు వారికి మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు మరి నిన్న బడ్జెట్లో పెట్టడం జరిగింది. మరి ఈ అన్ని కార్యక్రమాలు మరి పెద్ద ఎత్తున మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం గడిచి ఈ సంవత్సరం నుంచి మరి ఈ రాష్ట్రంలో ప్రభుత్వం చేపట్టిన తర్వాత 7 లక్షల కోట్ల అప్పును గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టిన విషయం మన రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మరి ఈ 7 లక్షల కోట్లు అప్పు కట్టుకుంటా మరి మన భట్టి విక్రమార్క గారు ఆర్థిక మంత్రి గారు ఒక మంచి ఆలోచనతో మంచి మంచి ఐఏఎస్, ఐపీఎస్ ఆదేశ వాళ్ళ ఆలోచన మేరకు ఈ రాష్ట్రాన్ని ప్రగతి వైపు తీసుకుపోవడం జరుగుతూ ఉంది. ఇలా అనేక ఇవాళ బీసీ అడుగు వర్గాలు కూడా ఇవాళ ఉపాధి కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, ఇలా మన చదువుకునే విధానంలో కానివ్వండి, రాజకీయపరమైన కానివ్వండి, ఈ రిజర్వేషన్ ఎంతో ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి రాష్ట్ర ప్రజలు ఈ దేశంలో కూడా ఇలా ప్రధానమంత్రి గారు కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి రాష్ట్రంలో ఇవాళ మెజార్టీ రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వం చేస్తుంది కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కులగణన చేపట్టిరో ఇదే విధానాన్ని దేశంలో మొత్తం కూడా దీన్ని తీసుకురావాలని, మరి ఏదైతే ఈ బిల్లును పార్లమెంట్కి తీసుకున్నారో పార్లమెంట్లో కూడా అన్ని రాజకీయ పక్షాలు మరి ప్రధానమంత్రి గారి అధ్యక్షతన ఇలా బిల్లును పాస్ చేయాల్సిందిగా ఇక్కడ తెలంగాణ ప్రజల తరపున, మా పార్టీ తరపున మేము ఈ ప్రధానమంత్రి గారిని కోరడం జరుగుతూ ఉంది. మరి ఇలా అనేక అంశాల మీద ఈ తెలంగాణ ప్రభుత్వం మరి ముందుకు పోతా ఉన్నాయని మనందరికీ తెలిసిన విషయమే. ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ అడుగు బలహీన వర్గాలు, అదేవిధంగా ఎస్సీ వర్గాలు కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి, ముఖ్యమంత్రి గారిని ఆశీర్వదించి ఈ ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. మరి ఇంకో విషయం ఏంటంటే మొన్న ఈ మధ్యలో మరి ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు గారు మరి కొన్ని ఇక్కడ <clears throat> మాట్లాడిన సంఘటనలు మేము చాలా బాధేస్తుంది. ఎందుకంటే వాళ్ళ విషయంలో వాళ్ళ 10 సంవత్సరాల కాలంలో తెల్లాపూర్ అనేక ప్రగతి వైపు తీసుకుపోయినాం. ఇవాళ సంవత్సర కాలం పాటు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మరి ఇచ్చిన డబ్బులనే రిటర్న్ తీసుకుపోయినామని హరీష్ రావు గారు చెప్తా ఉన్నారు. హరీష్ రావు గారు, మేము ఈ సందర్భంగా మీకు తెలియజేయడం ఏంటంటే, మరి మొన్న మీరు ఎంఐజీకి ఇఫ్తార్ విందుకు వచ్చినప్పుడు మరి ఎంఐజీ కాలనీ అడుగు పెట్టినప్పుడు ఫైనల్ లేఅవుట్ అని ఇస్తానని చెప్పి మాట ఇచ్చి మరి తీసుకురాకుండా మీకు ఎలా రాబుద్ది అయిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటి వరకు కూడా మీరు ఫైనల్ లేఅవుట్ తీసుకురాలని పరిస్థితి ఇవాళ మేము గమనిస్తా ఉన్నాం. అదే అంతేకాకుండా తెల్లాపూర్లో మరి 3 చెరువులు ప్రధానంగా వేల చెరువు, వెనం చెరువు, పీర్ల చెరువు, వీటన్నిటిని కూడా మీరు ఇవాళ మురికి కాలువలతోటి మొత్తం మురికి నీళ్ళతోటి 10 సంవత్సరాలు నింపేసి ఇక్కడ కాలుష్యమైన వాతావరణాన్ని తీసుకొచ్చారు. ఇవాళ ఇక్కడ ఒక ఆటో రిక్షా నుంచి ఐఏఎస్ ఆఫీసర్ ఇక్కడ నివసిస్తున్న ఈ గ్రామంలో మీరు 10 సంవత్సరాలు అస్తవ్యస్తం దోచుకున్నారు తప్పించి ఇక్కడ మంచి చెడును ఆలోచించే పరిస్థితి టీఆర్ఎస్లో ఉన్న నాయకులకు కానీ అక్కడ ఉన్న మాజీ మంత్రివర్యులకు కూడా తెలియదు. ఇవాళ వచ్చి తెల్లాపూర్లో ఎన్నో మీరు మాటలు చెప్పడం ఇది ఈ సందర్భంగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకా ముందుకు పోతే ఇంకా చాలా ఉన్నాయి. మేము రాబోయే రోజుల్లో మాకు తెలంగాణ ప్రభుత్వం, మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా తెల్లాపూర్ను ఒక ప్రగతి వైపు తీసుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, బీసీ సోదరులకు, ఎస్సీ సోదరులకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరు కూడా ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.